తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి ప్రసాదాలకు సంబంధించి లడ్డూ ప్రసాదానికి, అలాగే అన్న ప్రసాదానికి, ఇతర ప్రసాదాల్లో వినియోగించే నెయ్యి అంశానికి సంబంధించి గత కొద్ది రోజులుగా నడుస్తున్న ఒక చర్చ, అలాగే అక్కడ కుట్ర జరిగిందని లేదంటే కల్తీ జరిగిందని నెయ్యిలో. ఈ నేపథ్యంలో తాజాగా టీటీడీకి అలాగే ఇప్పుడు ప్రభుత్వానికి ఒక షాక్ అయితే తగిలింది. ప్రధానంగా మాజీ టీటీడీ బోర్డు మెంబరు ఒక లీగల్ నోటీస్ అయితే ఇచ్చారు టీటీడీకి. దేశీ ఆవు నెయ్యి వినియోగంలో టీటీడీ నిర్లక్ష్యం వహిస్తోంది అని చెప్పుకొచ్చారు. శ్రీవారికి అపచారం జరగకుండా నెయ్యి వినియోగంలో తీసుకోవాల్సిన చర్యలపై గతంలో సమర్పించిన ప్రాజెక్టు నివేదికను పక్కన పెట్టారు అంటూ టీటీడీ ధర్మకర్తల మండలి మాజీ సభ్యుడు కొలిశెట్టి శివకుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఆయన టీటీడీకి ఒక లీగల్ నోటీస్ పంపించారు. గురువారం ఓ వీడియో ద్వారా నోటీస్ పంపడానికి గల కారణాలను కూడా వివరించారు. దేశీయ ఆవు నెయ్యి వినియోగంపై వివరంగా నివేదిక సమర్పించినప్పటికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పట్టించుకోవడం లేదు, అందుకే లీగల్ నోటీసులు పంపించారని చెప్పారు. త్వరలో సుప్రీంకోర్టును పిల్లు వేస్తాం, శ్రీవారి కైంకర్యాలకు లడ్డూల తయారీకి దేశీ ఆవు నెయ్యిని వినియోగించాలి, లేని పక్షంలో గోవు అలాగే గోవిందుని శాపం తగలక తప్పదు అంటూ ఆయన హెచ్చరిక కూడా జారీ చేశారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతోంది, ఆ దేశీ ఆవు నెయ్యి వినియోగించట్లేదు అనేది ఈయన చెబుతున్న మాట. మరి కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. ఆల్రెడీ ముందేమో నానా యాగి చేశారు, Jagan హయాంలో అది చేసాం ఇది చేసాం అనేది. ఇప్పుడు మళ్ళీ ఏదో ఒక ల్యాబ్ పెట్టారు, ఆ ల్యాబ్ ద్వారా పరీక్షలు చేసి నెయ్యి ఇప్పుడు వాడుతున్నాం అని చెప్తున్నారు. కానీ ఈయన చెప్పేది, ఈయన మాజీ బోర్డు మెంబరు, దేశీ ఆవు నెయ్యి అసలు వినియోగించట్లేదు అని చెప్తున్నారు. ఇది మళ్ళీ చర్చకు తీసుకొస్తే చాలా పెద్ద అంశం అవుతుంది, మళ్ళీ మళ్ళీ భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు టీటీ టీటీడీలో ఆల్రెడీ లీగల్ నోటీస్ ఇచ్చారు కాబట్టి టీటీడీకి, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వ అధికారంలో కూడా దీన్ని పెద్దగా హడావుడి చేయరు. దీన్ని అసలు జనాల్లోకి తీసుకెళ్లాల్సి, దీని మీద అసలు ఏం జరిగింది అనే వివరంగా ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాల్సిన ప్రతిపక్షం సైలెంట్గా ఉంటుంది.